భూమిపై లభించే ఖనిజాల్లో అత్యంత విలువైనవి వజ్రాలేనని మనకు శతాబ్దాలుగా తెలుసు. అలాంటి వాటిలో ఇప్పటి వరకు తవ్వకాల్లో బయటపడిన వజ్రాల్లో అతిపెద్ద వజ్రం కులినన్. కాగా ఇప్పుడు ప్రపంచంలోనే రెండో అతిపెద్ద వజ్రం బోత్స్వానా దేశంలోని కరోవే వజ్రాల గనిలో బయటపడింది. అది రెండు వేల నాలుగు వందల తొంభై రెండు క్యారెట్ల వజ్రమని కెనడాకు చెందిన Lucara Diamond కార్పొరేషన్ వెల్లడించింది. వజ్రాల గనిలో ఏర్పాటు చేసిన ఎక్స్రే డిటెక్షన్ టెక్నాలజీ ఆధారంగా ఈ అతిపెద్ద వజ్రాన్ని గుర్తించినట్లు తెలిపింది. పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో దక్షిణాఫ్రికాలో గనిలో వెలికితీసిన మూడు వేల నూట ఆరు క్యారెట్లు Cullinan వజ్రం ప్రపంచంలోనే అతిపెద్దది. ఇప్పుడు బోత్స్వానా దేశంలో లభ్యమైన వజ్రం రెండో అతిపెద్దదిగా నమోదైంది. ప్రపంచవ్యాప్తంగా వజ్రాలకు అపూర్వమైన చరిత్ర ఉంటుంది. ఇప్పటికే వందల రకాలు బయటపడి రాజులు, రాణుల కిరీటాలు, నగల్లో, మ్యూజియంలో ప్రదర్శనలతో స్థిరపడ్డాయి. వజ్రాలను వాటి బరువు, రంగు ఆధారంగా విలువను నిర్ధారిస్తారు. ఒకప్పుడు వజ్రం అంటే సంపన్నులకు మాత్రమే పరిమితం. కానీ ఇప్పుడు ఎగువ మధ్య తరగతి ప్రజలు కూడా వజ్రాన్ని కొనుగోలు చేస్తున్నారు. బంగారాన్ని గ్రాముల్లో కొలిస్తే వజ్రాన్ని క్యారెట్లలో కొలుస్తారు. గ్రాము వజ్రం భారత్ కరెన్సీలో అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయల వరకు ఉంటుంది. అందుకే మధ్య తరగతి ప్రజలు వజ్రం కన్నా బంగారు కొనుగోలుకే ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. మన దేశం కూడా వజ్ర వైఢూర్యాలు, మణుల మాణిక్యాలకు నిలయమని చెబుతారు. గతంలో భారతదేశంపై దండయాత్ర చేసిన ముస్లిం రాజులు, తర్వాత వచ్చిన బ్రిటిష్ పాలకులు మన దేశంలోని విలువైన ఖనిజాలు, ఆభరణాలను ఓడల్లో నింపుకుని తరలించారని చరిత్ర చెబుతుంది. మన దేశంలో అత్యంత విలువైన వజ్రంగా కోహినూర్ను భావిస్తారు. అయితే ప్రపంచంలో అంతకన్నా విలువైన వజ్రాన్ని మనం ముందు చెప్పుకున్నట్టుగా దక్షిణాఫ్రికాలో గుర్తించారు. ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద వజ్రం. రెండో అతిపెద్ద వజ్రాన్ని ఇప్పుడు బోత్స్వానాలో గుర్తించారు. ప్రపంచంలో అధికంగా వజ్రాలను ఉత్పత్తి చేసే దేశాల్లో ఒకటైన బోత్స్వానాలో కెనడాకు చెందిన Lucara Diamond కార్పొరేషన్ అనే సంస్థ ఈ వజ్రాన్ని వెలికితీసింది. ఇప్పటి వరకు ప్రపంచంలో దొరికిన అతిపెద్ద వజ్రాల్లో ఇది రెండోది అని అధికారులు వెల్లడించారు. ఇటీవల బయటపడిన అతిపెద్ద వజ్రాలు ఈ బోత్స్వానా దేశంలోనే అధికంగా దొరకడం గమనార్హం. అయితే ఈ వజ్రం విలువ ఎంతుంటుంది, దాని నాణ్యత ఎంత అనే విషయాలను మాత్రం Lucara Diamond కార్పొరేషన్ వెల్లడించలేదు. ఈ అతిపెద్ద వజ్రాన్ని కనుగొనడం తమకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని Lucara Diamond కార్పొరేషన్ వెల్లడించింది. ఈ అతిపెద్ద వజ్రం దొరికిన విషయాన్ని బోత్స్వానా ప్రభుత్వం కూడా నిర్ధారించింది. రెండు వేల నాలుగు వందల తొంభై రెండు క్యారెట్లు ముడి వజ్రాన్ని బోత్స్వానా ఖనిజ తవ్వకాల విభాగం అధికారిని ఒక రెండు చేతులతో గుప్పెట్లో మూసి అధ్యక్షుడు మసిసికి అందించారు. బోత్స్వానా రాజధానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కరోవి గనిలో ఈ వజ్రం దొరికిందని, తమ దేశంలో ఇప్పటి వరకు దొరికిన వజ్రాల్లో అతిపెద్దది ఇదేనని ఆయన తెలిపారు. ఈ వజ్రం లభించడంతో ఆ చిన్న దేశం సంబరాలు జరుపుకుంటుంది. ఈ వజ్రం తమ దేశం గతినే మార్చేస్తుందని జనం చెప్పుకుంటున్నారు. ప్రపంచ వజ్రాల ఉత్పత్తిలో బోత్స్వానాది ఇరవై శాతం వాటా ఉంది. ఎక్స్రే డిటెక్షన్ టెక్నాలజీ ఆధారంగా ఈ వజ్రాన్ని గుర్తించారు. రెండు వేల పదిహేడు నుంచి ఈ టెక్నాలజీని వాడుతున్నారు. తద్వారా భూగర్భంలో వజ్రాలను గుర్తించడంతో పాటు వాటిని విరిగిపోకుండా వెలికితీసే అవకాశం ఉంటుంది. గతంలో రెండు వేల పదహారులో బోత్స్వానాలో దొరికిన ఒక వెయ్యి నూట తొమ్మిది క్యారెట్ల వజ్రాన్ని లండన్కు చెందిన ఆభరణాల సంస్థ లారెన్స్ గ్రాఫ్ ఐదు పాయింట్ మూడు కోట్ల డాలర్లకు కొనుగోలు చేసింది. అంటే దీని ధర భారతీయ కరెన్సీలో సుమారు నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో సమానం. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ గనిలో తవ్వితీసిన మరో ఒక వెయ్యి ఏడు వందల యాభై ఎనిమిది క్యారెట్ల వజ్రాన్ని అప్పట్లో ఫ్రాన్స్కు చెందిన ఫ్యాషన్ బ్రాండ్ లూయి విటన్ భారీ మొత్తానికి కొనుగోలు చేసింది. ఇప్పుడు దానికి రెట్టింపు బరువు ఉన్న ఈ తాజా వజ్రం ఎంత ధరకు అమ్ముడుపోతుందన్న విషయంపై ఆసక్తి నెలకొంది. వజ్రం ఎప్పుడూ నిలిచే ఉంటుంది. శాశ్వతత్వానికి వజ్రం ప్రతీకగా ఉంటుంది. ఎందుకంటే దానికి ఉండే విలువ మరే లోహానికి ఉండదు. బంగారానికి ఇది తోడైతే దాని అందం చెప్పనలవి కాదు. దీన్ని ధరించే వారికి వారి హృదయంలో ఆ డైమండ్ కు ప్రత్యేక స్థానం ఉంటుంది. చిన్నగా కాంతి సోకితే చాలు దగదగలాడే మెరుపులీనే వజ్రానికి లోతైన చరిత్ర ఉంటుంది. ఎక్కడో భూమి అంతర్భాగంలో బిలియన్ల కొద్ది సంవత్సరాల క్రితం అసాధారణ పరిణామాల కారణంగా రూపుదిద్దుకుంటుంది. అదంత విలువైంది కాబట్టే దాన్ని ధరించిన వారికి తమకు తామే ఓ గొప్పదనాన్ని ఫీల్ అవుతుంటారు. డైమండ్ ను చీకట్లో బంధించాలని ఎవరూ అనుకోరు. దాని మెరుపులను శాశ్వతంగా ఆస్వాదించాలని అనుకుంటారు. దాన్ని ధరించిన వారి వంక జనం ఆరాధనంగా చూస్తారు. ఇంతటి ఘనత కలిగిన డైమండ్స్ భూమిలో ఎప్పుడు ఎలా తయారవుతాయి అన్న విషయంపై పరిశోధకులు ఆసక్తికరమైన విషయాలు చెబుతున్నారు. మన భూమిపై ఎప్పుడో బిలియన్ల సంవత్సరాల క్రితం అత్యంత అసాధారణ పరిస్థితుల్లో హై టెంపరేచర్ ఒత్తిడి పెరిగిన సందర్భంగా ఇవి రూపుదిద్దుకుంటాయి. భూమిలో సుమారు నూట అరవై కిలోమీటర్ల లోతులో ఉండే ఇవి అరుదుగా బద్దలయ్యే అగ్నిపర్వతాల కారణంగా ఉపరితలానికి లావా ద్వారా విరజిమ్మబడతాయి. లావా ఎగజిమ్మినప్పుడు కూడా డైమండ్స్ తయారవుతుంటాయి. ప్రత్యేకమైన ఖనిజమేదో ఆ వేడికి కరిగిపోయి క్షణంలో తయారై బయటకు విసిరేయబడతాయట. అలా వజ్రాలు భూమి పొరల్లోకి చేరిపోతాయి. అనంతరం ఆ ప్రాంతాల్లో జరిగిన తవ్వకాల్లో యాదృచ్ఛికంగా బయటపడుతుంటాయి. అంటే ఒక వజ్రం తయారు కావాలంటే ఎన్నో పరిస్థితులు అనుకూలించాల్సి ఉంటుంది. దీన్ని డైమండ్ అని పేరు ఎందుకు అని అనుకుంటున్నారు కదూ? పేరు వెనుక ఒక చరిత్ర ఏం చెబుతుందో చూద్దాం. గ్రీకు భాషలోని అడామస్ అనే పదం నుంచి డైమండ్ అన్న పేరు వచ్చిందని అంటారు. అడామస్ అంటే అన్బ్రేకబుల్ అని అర్థం, అంటే పగలగొట్టలేనిది అని అర్థం. అందుకే దాన్ని ప్రేమకు ప్రతిరూపంగా అనాదిగా రాజులు రాణులకు సమర్పించుకుంటున్నారు. అలా బహుమతులు ఇవ్వడం ద్వారా తమది చాలా గట్టి ప్రేమ అని ప్రకటించుకోవడాన్ని సూచిస్తుంది. గమ్మత్తేమిటంటే పద్దెనిమిదవ శతాబ్దం వరకు ప్రపంచంలో వజ్రాలు కేవలం భారతదేశంలో మాత్రమే లభిస్తాయని అనుకునేవారు. ఎందుకంటే ఒకప్పుడు మన దేశంలో వజ్రాలను వీధుల్లో రాసులుగా పోసి అమ్మేవారట. అప్పట్లో హైదరాబాద్ సంస్థానంలోని గోల్కొండ గనుల్లో ప్రపంచంలోనే అతి పెద్దవి అరుదైన వజ్రాలు లభించాయని చెబుతారు. కోహినూర్ వజ్రం కూడా ఈ సంస్థానంలోనే బయటపడింది. నూట ఐదు పాయింట్ ఆరు క్యారెట్ల సైజులో ఉండే కోహినూర్ వజ్రం ఇరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు గ్రాములు తూగింది. ఇది మూడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల పొడవు, మూడు పాయింట్ రెండు సెంటీమీటర్ల వెడల్పు, ఒకటి పాయింట్ మూడు సెంటీమీటర్ల మందంతో ఉండేది. దాన్ని కోహినూర్ అని పిలుస్తారు. అంటే పర్షియన్ భాషలో మౌంటైన్ ఆఫ్ లైట్ అని అర్థం. అయితే చైనా వ్యాపారులు ఎడార్ల గుండా ఏర్పాటు చేసుకున్న సిల్క్ రూట్ మొదలయ్యాక మన దేశం నుంచి వజ్రాలు విదేశాల బాట పట్టాయి. అవి ఎక్కువ యూరోప్ దేశాల్లోని రాజకుటుంబాలకు, పశ్చిమ దేశాల్లోని ధనవంతుల ఖజానాల్లోకి తరలిపోయాయి. వారు మన దేశం నుంచి వచ్చే ఈ విలువైన రాళ్లను కలిగి ఉండటం ఓ దర్పంగా భావించేవారు.
వాటిని తాము ప్రేమించే వారికి బహుకరిస్తూ గొప్ప అనుభూతిని పొందేవారు. అయితే కాలక్రమేణా ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లోనూ వజ్రాలు బయటపడ్డాయి. వాటి కోసం మైనింగ్ కూడా మొదలైంది. బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా దేశాల్లోనూ విలువైన వజ్రాలను మైనింగ్ ద్వారా ఉత్పత్తి ప్రారంభమైంది. ఈ రోజు ప్రపంచంలో మంచి క్వాలిటీ కలిగిన వజ్రాలకు ఆఫ్రికా, రష్యా, కెనడా, బోట్స్వానా దేశాలు ప్రసిద్ధి. మొత్తంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా యాభై మూడు డైమండ్ ఉత్పత్తి జరుగుతున్న ప్రదేశాలు ఉన్నాయి. ఇంత జరిగినా ఇప్పటికీ ప్రపంచంలో డైమండ్స్ విషయంలో భారతదేశం ప్రాముఖ్యత తగ్గలేదు. ప్రపంచవ్యాప్తంగా దొరుకుతున్న వజ్రాల్లో ఎనభై ఐదు శాతం వజ్రాలను కట్ చేయడం, పాలిష్ చేయడం లాంటి పనులు మన దేశంలోనే జరుగుతుంటాయి. అది కూడా ప్రత్యేకంగా సూరత్, గుజరాత్ ప్రాంతాల్లో జరుగుతుంది. మన దేశంలో డైమండ్ మైనింగ్ పరిశ్రమ చాలా కట్టుదిట్టమైన నియమ నిబంధనలతో కొనసాగుతుంది. ఉత్పత్తి జరిగి పాలిష్ అయిన ప్రతి వజ్రానికి దాని క్వాలిటీ సంబంధించిన ధృవపత్రం ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఆధారంగా వాటి ధరలను నిర్ణయిస్తారు.